అందరికీ నమస్కారం. గౌతముడు క్రీస్తుపూర్వం 563లో జన్మించి 483లో నిర్యాణం పొందాడు. ఈయన క్షత్రియ వంశంలో జన్మించాడు. వివాహం జరిగి ఒక బిడ్డ జన్మించాక రాజ్య పరిత్యాగం చేసి సత్యాన్వేషణ ప్రారంభించాడు. అనేక ఏళ్ల పాటు కఠోర తపస్సు చేశాడు. చివరకు బోధి వృక్ష మూలంలో కూర్చొని జ్ఞానం సంపాదించాడు. ఆయన సాధించిన జ్ఞాన సంపదే బౌద్ధ దర్శనంగా రూపొందింది. అశోక చక్రవర్తి పుణ్యాన బౌద్ధం చైనా, జపాన్, వియత్నాం, శ్రీలంక మొదలైన దేశాలకు వెళ్ళి అక్కడ నిలదొక్కుకుంది. బుద్ధుడు దుఃఖాన్ని అసలు కారణాన్ని కనుగొన్నాడు. దుఃఖం నుంచి శాశ్వత విముక్తి పొందాలంటే ఆ విద్యను లేక అజ్ఞానాన్ని తొలగించాలన్నాడు. ఆ విద్యను నిర్మూలించడానికి అష్టాంగ మార్గమే సరైనదని బుద్ధుడు బోధించాడు. అష్టాంగ మార్గం అంటే 8 అంశాలతో కూడుకొని ఉండేవి. 1. సమ్యక్ దృష్టి, 2. సమ్యక్ సంకల్పం, 3. సమ్యక్ వాక్కు, 4. సమ్యక్ కర్మ, 5. సమ్యక్ జీవనం, 6. సమ్యక్ ప్రయత్నం, 7. సమ్యక్ స్మృతి, 8. సమ్యక్ సమాధి. బుద్ధుని గురించి కొన్ని విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రపంచం యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకోవడానికి బుద్ధుడు చిన్న వయసులోనే ఇల్లు వదిలిపెట్టి ఆనాడు అమలులో ఉన్న వివిధ మార్గాలు, పద్ధతులను అనుసరించి అనేక మంది ఆధ్యాత్మిక గురువులతో సాంగత్యం చేసి చివరికి 35 సంవత్సరాల వయసులో జ్ఞానోదయాన్ని పొందాడు. ఆ తర్వాత బౌద్ధాన్ని గురించి తెలుసుకొని ప్రపంచమంతా పర్యటిస్తూ ధర్మ ప్రచారం చేసి 80 సంవత్సరాల వయసులో నిర్యాణం పొందాడు. బుద్ధుని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదట్లో బుద్ధుడు ఆడవారిని సన్యాసాశ్రమంలోకి అనుమతించలేదు. కానీ తనని పెంచి పెద్ద చేసిన మేనత్త తనకి సన్యాసం ఇమ్మని వచ్చేసరికి కాదనలేక అప్పటి నుండి ఆడవారికి కూడా సన్యాసాశ్రమ ప్రవేశాన్ని కల్పించాడు. ఆడవారు కూడా తను స్థాపించిన బౌద్ధంలోకి రావడం మొదలయ్యాక 2500 సంవత్సరాల పాటు కలిగిన బౌద్ధం 500 సంవత్సరాల పాటు మాత్రమే ఉంటుందని చెప్పాడు. బుద్ధుడు మరియు మహావీరుని మతంలో దాదాపు 40,000 మంది సన్యాసులు ఉండేవారు. వీరి సంఖ్య పురుష సన్యాసుల కంటే ఎక్కువ. బుద్ధుడు పుట్టగానే బుద్ధుని తండ్రితో చాలామంది జ్యోతిష్కులు ఈయన పేరొందిన మహారాజు లేదా సాధువు అవుతాడని చెప్పారు. కానీ ఒక్క యువ జ్యోతిష్కుడు మాత్రం ఈయన ఖచ్చితంగా పెద్ద ఆధ్యాత్మిక సాధువు అవుతాడని చెప్పాడు. కానీ బుద్ధుడు తండ్రి ఈ యువ జ్యోతిష్కుని మాటలు పెడచెవిన పెట్టి తన కొడుకు సన్యాసం స్వీకరించకుండా ఏమి చెయ్యాలని ఇతర జ్యోతిష్కులను అడిగాడు. చావు అంటే ఏమిటో తెలియకుండా చేస్తే మంచిది అనడంతో అసలు ఎవ్వరూ మరణించడం లేదా రోగగ్రస్తులవ్వడం బుద్ధుడు చూడకుండా పెంచారు. ఎంత కట్టుదిట్టంగా పెంచారంటే పెరటిలో రాలిపడిన ఎండు ఆకులు కూడా బుద్ధుని కంటపడకుండా చూసేవారు. గత జన్మలో బుద్ధుడు జ్ఞానోదయమైన ఒక ఆధ్యాత్మిక గురువు కావాలని సృష్టించగానే ఆ గురువు తిరిగి బుద్ధుని పాదాలు పట్టుకున్నాడు. తను సామాన్యుడిని మాత్రమే కావున గురువు గారు ఇలా ఎందుకు చేశారని బుద్ధుడు అడగగా ఆ గురువు గారు నీవు ఈ జన్మలో ప్రస్తుత కాలం బుద్ధుడిని చూస్తున్నావు, కానీ నేను రాబోయే బుద్ధుని పాదాలు పట్టుకుంటున్నాను, నువ్వే బుద్ధునిగా జన్మిస్తావు అని పలికారట. బుద్ధుడు అనే మాట జ్ఞానోదయమైన అందరికీ వాడే ఒక పదం మాత్రమే. ఒక మనిషి బుద్ధుడు అయ్యాడు అంటే అవివేకం నుండి వివేకంలోకి ప్రయాణించడమే. ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఈ ప్రయాణం మొదలు పెట్టాల్సిందే. మనందరిలోనూ ఈ మార్గంలో వెళ్ళడానికి కావాల్సిన శక్తి దాగి ఉంది. బుద్ధుని చివరి సందేశం మీ పట్ల మీరు జాగరూకులై ఉండండి. అనగా మీలోనికి వెలుతుర్ని ప్రసరింపజేసుకొని అనేక జన్మల నుండి ఉన్న అజ్ఞాన చీకట్లన్నీ ప్రాలద్రోలమని. బుద్ధుడు తనని తాను తెలుసుకునేందుకు ఇల్లు విడిచి పెట్టినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇది అసలు ఎవరు ఊహించనిది. పైగా అప్పుడే బుద్ధుని భార్య మగ పిల్లవాడిని ప్రసవించింది. తప్పించుకోలేని జనన మరణ చక్రం గురించి తెలుసుకున్న బుద్ధుడు ఈ బాధల నివారణకు ఉపాయం కనుగొనదలిచి తన ఇంట్లో వాళ్ళెవ్వరికీ, కనీసం భార్యకు కూడా తెలియజేయకుండా ఇల్లు విడిచిపెట్టసాగాడు. బీహార్లోని బోధ్ గయా ప్రాంతంలో బుద్ధునికి జ్ఞానోదయమైంది. ఈ స్థలం ఇప్పటికీ సంరక్షించబడుతుంది. కానీ ఏ బోధి చెట్టు కింద బుద్ధునికి జ్ఞానం కలిగిందో ఆ చెట్టు కాలగర్భంలో కలిసిపోయింది. కానీ అదృష్టవశాత్తు ఆ చెట్టు యొక్క ఒక కొమ్మని అశోకుడు శ్రీలంకకు పంపి బౌద్ధ వ్యాప్తికి తోడ్పడ్డాడు. ప్రస్తుతం గయలో ఉన్న బోధి చెట్టు శ్రీలంకకి అశోకునిచే పంపబడిన చెట్టు నుండి కొమ్మ తీసుకొని పాతగా వెలిసిన చెట్టు. పొరపాటున విషపూరితమైన పుట్టగొడుగులను తినడం వల్ల బుద్ధుని భౌతిక శరీరం విడిచిపెట్టబడినది. బుద్ధుడు చక్కగా బోధించగలిగిన ఆచార్యుడు. అందువల్లే వేల కొలది శిష్యులు బౌద్ధం గురించి ఆయన ద్వారా తెలుసుకోగలిగారు. ఆయన నిర్యాణం తర్వాత కూడా అనేక మంది శిష్యులకు జ్ఞానం కలిగింది. ఎందుకంటే ఒక బుద్ధుడు నిర్యాణమొందాక ఆయన చుట్టూ ఉన్న వారిలో జ్ఞానం ప్రకాశిస్తుందట. ఇలా అనేక మంది గొలుసుకట్టు చర్యలాగా ఒకరి నుండి మరొకరు జ్ఞానం పొందారు.